అంటే నేను ఇందాక ఒక మాట చెప్పానండి మీకు, ఒకటి ఆ పోస్టర్ కూడా చూపిస్తా. అతని మాటలకి అతని తాలూకా కార్యకర్తల తాలూకా బిహేవియర్స్కి ఎంత కోఇన్సిడెన్స్ ఉంటుందంటే, ఇది ఒకటి పెట్టాడండి, ప్లకార్డ్ పట్టుకున్నాడు. 2029లో YSRCP వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేటతలలు నరికినట్టు రప రప నరుకుతాం ఒక్కొక్కడిని. ఇది వాడు కిందని జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని చూడండి ఒకసారి, మీకు కాల్ పంపించమంటే పంపిస్తాను. ఇంకొకటి పెడతాడు, ఇంకొకటి ఏదంటే కొట్టారు తీసుకున్నా మా టైం వస్తుంది అని చెప్పి ఏదో పదం ఉపయోగించి చెక్కేస్తామని అన్నాడు ఏకంగాను. అంటే ఇలాంటి పదాలు కార్యకర్తలు ఉపయోగిస్తున్నారంటే నాయకుడు ఉపయోగిస్తున్నాడు కాబట్టే కదా సినిమాలు చూపిస్తాం, సినిమా తాట తీస్తాం, సినిమాలు అంటే ఎలా ఉంటాయో చూస్తాం, ఇలాంటి పదాలు ఉపయోగిస్తున్నాడంటే ఏంటి పరిస్థితి? నేను ఒకటే కోరుకుంటున్నా, ఈరోజు శాంతి భద్రత ఇప్పుడు ఏంటంటే ప్రశాంతంగా వెళ్తుంది, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకి చక్కగా వెళ్తున్నాయి, ప్రజలందరూ సంతోషంగా.
చెప్పు తీసి కొడతాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని చెప్తున్నా. చెప్పు అటు తిప్పి ఇటు తిప్పి పగిలిపోయేలా, దవడ వాసిపోయేలా చెప్పు చెప్పు పెట్టి కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి. తమాషాలుగా ఉందా కొడకల్లారా? చెప్పు తీసుకొని పళ్ళు రాళ్ళ కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి చెప్తున్నాను. అరే ఎదవల్లారా, సన్నాసుల్లారా, చవటల్లారా, దద్దమ్మల్లారా.
కొడకల్లారా కాసుకోండి, గుడిలోకెళ్ళి ముక్కోండి. మీ కర్మ గాలి నేము గాని అధికారంలోకి వచ్చామా ఏ మూల దాక్కున్నా ఎంటబడి వస్తాం, ఎత్తుకుంటూ వస్తాం.
కార్యకర్తలకు సూచించారు.
తెలుగుదేశం పార్టీ అది అధికారానికి రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. ఇది నా ధ్యేయం. అందుకోసం నేను ఖర్చు పెడతాను, కష్టపడతాను, పార్టీకి సమయం ఇస్తాను, ఏమైనా చేస్తాను, అవసరమైతే మర్డరైనా చేస్తాను. నాకు తెలుగుదేశం పార్టీ రావడమే ముఖ్యం. అధికారానికి అన్నటువంటి దీక్షను ప్రతి కార్యకర్త పూనండి.
వైసీపీ నేతలకు సవాల్ విసిరారు.
తగ్గుతున్నాం. మేమంటూ మా సారంటూ వదిలేసి ఏమైనా చేయండి రా అంటే మీ తలకాయలు నరకడానికి మేము ఎటువంటి ఆలోచన చేయం. ఏ జన సైనికుడు కూడా సారు చెప్పిన మాట కట్టుబడే మేము వెనక్కి తగ్గుతున్నాం తప్పితే మీ మీద భయంతోనో కాదు. మేము ఇది ఈ సభాపూర్వకంగా ఇదే చెప్తున్నాను, ప్రకాష్ రెడ్డే కాదు జిల్లాలో ఎటువంటి రెడ్డి అయినా కానీ మేము రెడీ, మీరు రెడీనా?